హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మాత్రము వెన్స్డే vlog అండి. ఈరోజు షానుకి మనుకి హాఫ్ డే స్కూల్సే. ఎందుకంటే ఇది ఏప్రిల్ మంత్ ఎండ్ కదా. మా షాను మను వాళ్ళ స్కూల్లో ఏంటంటే ప్రతి నెల మంత్ ఎండ్ లాస్ట్ రోజు హాఫ్ డే స్కూల్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా రేపు మేడే కదా, రేపు కూడా హాఫ్ డే స్కూలే ఉందంటండి. ఇంకంతే, ఈ టూ హాఫ్ డే స్కూల్స్కి వెళ్ళిపోతే ఎల్లుండి నుంచి అంటే మే సెకండ్ నుంచి పిల్లలకి స్కూల్స్ అయితే హాలిడేస్ ఇచ్చేస్తున్నారు. ఇంక ఈ టూ డేసే నాకు పిల్లల స్కూల్ రొటీన్ అయితే ఉంటుంది. అండ్ ఈరోజు హాఫ్ డే కాబట్టి పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేసే అవసరం అయితే లేదు. సో తాయితీగా లేసాను, అంటే ఫైవ్ థర్టీకే లేసాను. ఏమా తనిష్క,
నార్మల్ వాటర్ అయినా నాకు కాదు, డాడీ తాగడానికి ఫ్రిడ్జ్ పెట్టేసాం మళ్ళీ, అందుకే.
నార్మల్ వాటరా? అదే ఇస్తాను. ఇంకా పిల్లలిద్దరికి హాఫ్ డే స్కూలే కాబట్టి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చేసే పని లేదండి. ఇంక అందుకనేసి పనులన్నీ తాయితీగా చేస్తున్నాను. అయినా కూడా నేను ఈరోజు ఫైవ్ థర్టీకే లేసాను. మా ఆయన ఫోన్లో అలారం ఫైవ్ థర్టీకి పెట్టుకుంటారనమాట. నాకు అది మోగ్గానే ఇంకా మెలకు వచ్చేసింది. ఇంకా లెగిసి కాసేపు ఫోన్ అవి చూసి బ్రష్ చేసుకుని ఇప్పుడే వంటగదిలోకి వచ్చాను. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అయిపోతుందండి. ఇంకా వంట పని లేదు కదా, తాయితీగా ఇడ్లీ వేసేసి పిల్లలకి రెడీ చేసి పంపుతాను. ఈరోజు మనసు చాలా బాధగా ఉందండి నాకు. తనిష్క వాళ్ళు ఈరోజు ఇల్లు అయితే ఖాళీ చేసేస్తున్నారు, వేరే ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. షాను మనుకు ఆడుకోవడానికి తనిష్క ఉండేది. ఇప్పుడు తనిష్క లేకపోతే ఇంక పిల్లలు ఎవరు ఉండరు సరిగ్గా ఆడుకోవడానికి. సో అది నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. అలవాటు అయిపోయింది తనిష్క బాగాని, ఇప్పుడు వేరే ఇంటికి వెళ్ళిపోతున్నారు అనేసి ఏదో అలా అనిపించింది. చెప్పమ్మా.
మా మామ వాళ్ళకి వాటర్ కావాలంట అంటే
బాటిల్ ఏమి లేదా? నా దగ్గర బాటిల్స్ లేవు.
బాటిల్స్ ఉన్నాయి కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసాము
ఒక నిమిషం ఆగే, ఒక నిమిషం వేసిస్తాను తనిష్క. తనిష్క వెళ్ళిపోతున్నావు కదా వేరే ఇంటికి, నీకు బాధ అనిపించట్లేదా?
అనిపిస్తుంది. అంటే
నాకైతే రాత్రి నిద్ర కూడా పట్టలేదు తెలుసా సరిగ్గాని.
మమ్మీ చెప్పింది ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఈడికొద్దామని చెప్పింది.
నువ్వు చూసేవా ఇల్లు? బాగుందా, నచ్చిందా?
నచ్చింది. ఒకసారి డాడీ చేపించాడు.
ఇస్తున్నానంటే ఇడ్లీ పెట్టేస్తే టైం అయిపోయింది షానుకి స్కూల్కి. నేను వేరే థమ్స్అప్ బాటిల్లో వేసిస్తాను.
స్టవ్ మీద అయితే ఇడ్లీ పెట్టేశానండి. ఈరోజు పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి ఫ్రూట్ ఎక్కువ లేదు, ఇది ఒకటి హాఫ్ ముక్కు ఉంది. సో ఇది కట్ చేసేసి పిల్లలిద్దరికి పెట్టేస్తాను. మా మను ఈరోజు స్టార్ట్ చేసేసిందండి స్కూల్కి వెళ్ళను అనేసి ఏడుపు. అయినా కూడా లేపి ఇంకా ఈ రెండు రోజులే కదమ్మా వెళ్ళు అనేసి రెడీ చేస్తున్నాను అనమాట. అది బ్రష్ చేసుకుంటుంది. ఈ లోపల నేను ఇది కట్ చేసేస్తాను.
కర్బూజా కట్ చేసేసి పిల్లలిద్దరికీ అయితే రెండు స్టీల్ బాక్సులు అయితే పెట్టేశానండి. రోజు ఎక్కువ ఎక్కువ పెట్టేవారు మా వారు, ఇంక ఈరోజు ఇది సగమే ఉంది కదా అనేసి ఇంకా అదే హాఫ్ ఆఫ్ చేసి అయితే పెట్టాను. ఇంక ఈ లోపల మా వారు కర్బూజా వాటర్ మెలన్ తీసుకొచ్చాను, కట్ చేసి మళ్ళీ పెడదామా అన్నారు. వద్దులే ఇంకెలాగో ఆఫ్టర్ స్కూలే కదా, ఎలా వెళ్ళి ఇలా వచ్చేస్తారు అనేసి ఇంకేం పెట్టలేదు. ఇంక ఈ లోపల మను నిద్రలేపాను కదండి, అది బ్రష్ అయితే చేసేసుకుంది. స్నానానికి ముందు అయితే ఇంకా జల్లు అయితే వేస్తున్నాను అనమాట మనుకి. ఇంకా షాను అయితే రాలేదు. మా హస్బెండ్ ఈ ఫ్రూట్స్ కూరగాయలు అవి తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేసారు, అంటే ఆకుకూర అవి తీసుకొచ్చారనమాట. ఈరోజు పప్పు వండుతాను, ఇంకా అవి నాకు ఇచ్చేసి మళ్ళీ షానుని తీసుకుని వస్తాను అనేసి గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్ళారండి. ఇంకా షానుకి స్నానానికి వేడి నీళ్ళు కాసేసి మళ్ళీ ఇంకొక బకెట్ నీళ్ళు అయితే పెట్టాను, మను చేస్తుంది అనేసి. సో ఒక బాత్రూంలో అది ఒకటి, ఇంకో బాత్రూంలో ఇది అలా చేసేస్తే ఈ లోపల నేను టిఫిన్కి అన్నీ రెడీ చేసుకుంటే పిల్లలిద్దరూ టిఫిన్ తినేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కనిపిస్తుంది కదా మీకు వీడియో, అది నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. అంత స్పీడ్గా అయితే ఏం పనులు చేయను. ఇది ఫైవ్ ఎక్స్లో ఉందనమాట, ఐదు రెట్లు స్పీడ్గా చేస్తున్నట్టు పెట్టాను. ఇంకా తర్వాత అయితే మనుకి జల్ల వేయడం కంప్లీట్ అయిపోయిందండి. షానుకి ఇంకా గ్రౌండ్కి వెళ్ళడానికి ముందు జల్ల వేసేస్తున్నాను కదా, క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళడానికి ముందు. సో ఇంకా వచ్చిన తర్వాత హడావుడి అయితే ఉండట్లేదు అనమాట. ఇంకోండి పిల్లలిద్దరూ స్నానాలు చేసేసి యూనిఫామ్ వేసుకుని రెడీగా ఉన్నారు. ఆ పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేశాను. మా వారు నాకు కూడా పెట్టేసి నేను తినేస్తాను అన్నారు. నేను కూడా ఎలాగో బ్రష్ అవి చేసేసుకున్నాను. వాళ్ళ వాళ్ళ ముగ్గురికి పెట్టేసిన తర్వాత నేను కూడా పెట్టుకుని తిన్నాను. బట్ ఇది ఇడ్లీలు ఏంటంటే మరీ చిన్నగా మెత్తగా వస్తున్నాయి అనమాట, మాకు కడుపు నిండట్లేదండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏ మినపట్టు వేసుకుని నేను మా వారు అయితే తింటున్నాం అనమాట. ఇంకా నిన్న చేసిన చట్నీ మిగిలిపోయిందండి. ఇంకా ఆ చట్నీతో పాటు మొన్న నేను పట్టాను కదా మ్యాంగో తొక్కు పచ్చడి, అది కూడా చాలా బాగుంది. తర్వాత ఉప్పు కారం సమానంగా కలిపిన తర్వాత బాగుంది. ఇంకా అది లాస్ట్కి వచ్చేసింది అనమాట. షాను ఏమో నేను ఆ మ్యాంగో తొక్కు పచ్చడి వేసుకుని తింటాను అంది. ఇంకా మా వారికి అయితే నేను ఆనపకాయ చట్నీ చేశాను కదా, అది వేసి పెట్టాను. చాలా బాగుందండి. టూ డేస్కి సరిపడా చట్నీ అయిపోయింది అనమాట. అది రెండు రోజులకి మాకు సరిపోయింది. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నా.
మీరు చూడు, బాయ్ చెప్పు మను. హాయ్.
బాయ్ కొండ, కొండ ఇలా చూడు, బాయ్. చిను బాయ్.
టైం అయితే లెవెన్ ట్వంటీ అవుతుందండి. ఈరోజు ఎడిటింగ్ అయితే త్వరగానే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లెవెన్ థర్టీ వరకే పిల్లలకి స్కూల్. ఈరోజు హాఫ్ డే స్కూల్ అని చెప్పాను కదా, సో పిల్లల్ని ఇంకా స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేయాలి. ఇంకా నేను మార్నింగే ఈరోజు పప్పు మెంతికూర వండుదాము అనేసి కందిపప్పు అయితే నానబెట్టానండి. ఈరోజు మెంతికూర కొంచెం వేరేగా వండుతాను, అంటే ఎప్పట్లాగా కాకుండా మెంతాకుని తాలింపులో వేపించి వేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే పప్పుని స్టవ్ మీద పెట్టేస్తాను. కందిపప్పు తీసుకున్నాను నానబెట్టింది. తర్వాత ఏమో దాంట్లోకి ఉల్లిపాయ వేసానండి. మా ఇంట్లో పచ్చిమిరపకాయలు అయిపోయినాయి, రేపు సంతకి వెళ్ళి తెచ్చుకోవాలి. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. సో దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇంకా ఈ పప్పు మెంతికూర సరిపోదు, ఎందుకంటే మెంతికూర తక్కువ ఉందని పప్పు తక్కువ వేసాను. అందుకనేసి దొండకాయలు ఉన్నాయండి, దొండకాయ ఫ్రై పెడదామనేసి అనుకుంటున్నాను. సో ఒక స్టవ్ మీద పప్పు అయితే పెట్టేసానండి. ఇంకో స్టవ్ మీద తాలింపు అయితే వేసేసుకుని దొండకాయ ఫ్రై కూడా పెట్టేస్తాను.
టైం లెవెన్ ట్వంటీ అయిపోయింది కదా, మళ్ళీ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాలి. మళ్ళీ స్టవ్ మీద దొండకాయ ఎప్పుడు వేసి వెళ్ళామనుకో మాడిపోతుంది అనేసి ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి షానుని మనుని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి. ఇక పిల్లలిద్దరూ కాసేపు టీవీ చూస్తామమ్మా అన్నారు. సరే అయితే చూడండి అనేసి టీవీ అయితే పెట్టాను. ఇంక ఇందాక పప్పు అయితే కుక్కర్ పెట్టాను కదండి, అది ఒక టూ విజిల్స్ వేయగానే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇక పిల్లలిద్దరిని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక స్టవ్ మీద ఏమో దొండకాయ ఎప్పుడు పెడుతున్నాను, మరొక స్టవ్ మీద ఏమో బియ్యం కడుగైతే పెట్టానండి. అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంకా అన్నాన్ని అయితే వార్చేసి అప్పుడు పప్పు అయితే తాలింపు వేయాలన్నమాట. ఇక్కడ ఇలాగా vlog అయితే రన్ అవుతూ ఉంటుందండి. బ్యాక్గ్రౌండ్లో నేను ఒక టాపిక్ కోసం అయితే మాట్లాడతాను. ఒక టూ త్రీ మంత్స్ క్రితం అనుకుంటండి, మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు ఇలా కామెంట్లో అడిగారనమాట. అదేంటంటే, భవానీ నువ్వు మీ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుంటావా, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళతో నీ రిలేషన్ ఎలా ఉంటుంది, ఇంకా మీ పిల్లలకి స్కూల్ గ్రూప్స్ ఉంటాయి కదా, మీరు అందులో పేరెంట్స్ అంతా కలిపి ఒక గ్రూప్ ఉంటుందా, వాళ్ళతో నువ్వు పర్సనల్గా మాట్లాడతావా అని అడిగారండి. సో దీనికోసము నేను చెప్తాను, అసలు నాలాగే ఎవరైనా ఉంటారా అన్నదైతే మీరు కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఫస్ట్ పిల్లల స్కూల్ గురించి అయితే మాట్లాడదామండి. పిల్లలకి స్కూల్కి ఒక గ్రూప్ అయితే ఉంటుంది. అంటే వీళ్ళు మను ఫస్ట్ క్లాస్ కాబట్టి ఫస్ట్ క్లాస్కి ఒక గ్రూప్ ఉంటుంది. సెకండ్ క్లాసు మా షాను థర్డ్ క్లాస్ కాబట్టి ఇప్పుడు థర్డ్ క్లాస్కి ఒక గ్రూప్ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో పేరెంట్లు, టీచర్స్ అందరూ ఉంటారండి అందులోని. అంటే వాళ్ళ క్లాస్ టీచరును పేరెంట్స్ అయితే ఉంటారన్నమాట. సో ఆ గ్రూప్లో ఏంటంటే టీచర్ ఏమన్నా హాలిడేస్ వచ్చినప్పుడు, లేకపోతే పిల్లల చేత ఇలా ఈ హోంవర్క్ కంప్లీట్ చేయాలి, ఈ ప్రాజెక్ట్ వర్క్ ఉంది ఇది కంప్లీట్ చేయాలి అన్నప్పుడు టీచర్ అందులో మనకి మెసేజ్లు పెడుతూ ఉంటారు. మనకి ఏంటి పేరెంట్స్కి ఏమైనా డౌట్ వస్తే మనం అక్కడ కామెంట్ పెట్టినా అదే మెసేజ్ పెట్టమంటే టీచర్ రిప్లై ఇస్తూ ఉంటారన్నమాట. సపోజ్ ఒక్కొక్కసారి మన పిల్లలు స్కూల్కి వెళ్ళరు కదండి, అప్పుడు ఏమి హోంవర్క్స్ ఇచ్చారు ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే గ్రూప్లోని ఈరోజు హోంవర్క్ పంపించండి మా పిల్లలు ఆబ్సెంట్ అయ్యారని అడిగితే ఆ గ్రూప్లో చాలామంది ఉంటారు కదా, సో చూసి ఎవరొకళ్ళు వాళ్ళ పిల్లల బుక్స్ని ఫొటోస్ తీసి అక్కడైతే పంపిస్తారన్నమాట. అంతే తప్పించి పేరెంట్స్కంటూ సెపరేట్గా ఒక గ్రూప్ లేదండి. పేరెంట్స్ పర్సనల్గా ఫోన్లు మాట్లాడుకోవడము అలాగా మరి వేరే వాళ్ళు ఏమైనా చేస్తారేమో నాకు తెలియదు, కానీ నేనైతే పర్సనల్గా ఎవరికి ఫోన్లు చేసి మాట్లాడడం అయితే ఏమి చేయను. ఒక్కొక్కసారి గ్రూప్లో ఎవరు కూడా పిల్లలు హోంవర్క్స్ పంపించండి అని అడిగినప్పుడు ఎవరు పంపించరు అనమాట. అలా పంపించినప్పుడు పర్సనల్గా నెంబర్స్ ఉంటాయి కదండి అందులో అందరు విని, సో ఆ నెంబర్కి పర్సనల్గా మెసేజ్ పెడుతూ ఉంటారనమాట. ఈరోజు మా పిల్లలు వెళ్ళలేదు మీరు పంపిస్తారా హోంవర్క్ అని పర్సనల్గా మెసేజ్లు పెడుతూ ఉంటారు. అంతే, ఆ హోంవర్క్ పంపడం వరకే తప్పించి పర్సనల్గా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి మాట్లాడడము ఇలా అయితే ఏమీ లేదు. అంటే నా విషయంలో అయితే ఏమీ లేదండి. అది స్కూల్ విషయం. ఇక నైబర్స్, నైబర్స్తో అదే పని అయిపోయిన తర్వాత వెళ్ళి కూర్చుని మాట్లాడతారా అన్నట్టుగా అడిగారనమాట. సో ఇదైతే చెప్తానండి. ఇదేంటంటే మీకు తెలుసు నా డే అన్నది చాలా బిజీగా గడిచిపోతూ ఉంటుంది. అసలు నా కోసం నాకు టైం స్పెండ్ చేసుకోవడానికి కూడా పెద్దగా టైం అయితే ఏమీ ఉండదండి నాకు. మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసరికి ఎయిట్ థర్టీ అవుతుందా. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకుని గిన్నెలు తోముకుని నేను స్నానం చేసి ఎడిటింగ్లో కూర్చుంటాను. అలా నాకు ఎడిటింగ్ అయ్యేసరికి వన్ థర్టీ అలా అయిపోతుంది. ఇంకా తర్వాత నేను లంచ్ అవి చేసి ఇంకా గిన్నెలు ఏమైనా ఉంటే వాటిని కూడా క్లీన్ చేసుకోవడము ఇలా అయితే సరిపోతుంది. తర్వాత మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు, డ్యాన్స్ క్లాసులు, క్రికెట్, కరాటే ఇలా తిరుగుతూ ఉంటాను కదండి. సో నాకు అంత టైం అయితే ఉండదనమాట. ఫస్ట్ వేరే వాళ్ళతో కూర్చుని మాట్లాడేంత టైం అయితే ఉండదు. ఇక మా నైబర్స్ విషయం వచ్చేసరికి మా అపార్ట్మెంట్లో మా నైబర్స్ చాలా చాలా మంచి వాళ్ళండి. అసలు మనకేమైనా ఒక అవసరం వచ్చినా లేకపోతే ఏదైనా కొరియర్ వచ్చి నేను బయటకు వెళ్ళాను మీరు ప్లీజ్ రిసీవ్ చేసుకుంటారా అంటే చక్కగా రిసీవ్ చేసుకుని ఉంచుతారండి. చాలా బాగా మంచి వాళ్ళు, అసలు నాకు బాగా నచ్చుతారు. ఇంకా ఎవరికి వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలు, ఎవరికి వాళ్ళు బిజీగా ఉంటారు కదా. నేను పని అయిపోయింది కదా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడి వాళ్ళని డిస్టర్బ్ చేయడము, వాళ్ళ టైంని నేను తీసుకోవడం అనేది కూడా నాకు ఇష్టం ఉండదనమాట. నా పని ఏంటో నేను చూసుకుంటాను. నాకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళని పిలుస్తాను అనమాట. పిలిచి ఇది అనేసి ఇలాగా ఏమైనా డౌట్ ఉన్నా లేకపోతే ఏమన్నా తెలియకపోయింది అడగాలి అనుకున్నా వెళ్ళి మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళు కూడా నాతో ఏమన్నా తెలుసుకోవాలి మాట్లాడాలి అన్నప్పుడు నన్ను బెల్ కొడతారు, నేను తలుపు తీసి ఏంటండి అని మాట్లాడతాను. అంతే తప్పించి ఒకరికొకరము వాళ్ళ ఇంటికి వెళ్ళి పర్సనల్గా కూర్చుని మాట్లాడుకునేంత ఉండదనమాట. చాలా ఎవరికాళ్ళు అలా తలుపులు వేసుకుని వాళ్ళ పనులు చేసుకుంటూ అలా బిజీ బిజీగా వాళ్ళ డేస్ అయితే గడిచిపోతాయి. ఇక ఫోన్స్ ఫోన్లో మాట్లాడడం గురించి అయితే నేను ప్రతిరోజు మాట్లాడేది ఓన్లీ మా అమ్మతో మాత్రమే మాట్లాడతానండి. ఒక రోజు బిజీగా ఉంటే మా అమ్మతో ఆల్టర్నేట్ డే, ఈ రోజు విడిచి ఆ నెక్స్ట్ డే మాట్లాడతాం, అలా చేస్తూ ఉంటాను. ఇక మా వారికి కూడా ప్రతిరోజు మాట్లాడతాను. అంటే ఆయన ఇంట్లో ఉన్నా కూడా ఆఫీస్కి వెళ్ళిపోతే భోజనం చేశారా, ఏం చేస్తున్నారు, ఏ టైంకి వస్తారు అనేసి ఆయనతో అయితే రోజులో ఒక రెండు మూడు సార్లైనా ఫోన్ చేసి మాట్లాడతాను. ఇంకా ఆయన ఊరు వెళ్ళారంటే ఇంకా గంట గంటకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఇంకా వదినలు అంటారా, అన్నయ్యలు వదినకి వీళ్ళకి వారానికి ఒకసారి అలాగా ఫోన్ చేస్తానండి. ఇంకంత ఎక్కువ టైము ఫోన్లు చేసి మాట్లాడుకునేంత టైం ఏమీ ఉండదు మనకి. నా పిల్లలతో నాకే టైం సరిపోదు. ఇంకా ఇంకా పిల్లల్ని ఇంకా క్వాలిటీగా చూసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకుని ఫోన్లో ఎడిటింగు, షూటింగు ఇలా సరిపోతూ ఉంటుంది కదా. పిల్లలతో కొంచెం క్వాలిటీ టైం తగ్గుతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా మళ్ళీ మనము ఎక్స్ట్రాగా వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి కూర్చుని పని అయిపోయింది కదా అని ఇలాగ టైం స్పెండ్ చేసేంత ఏమీ ఉండదు అనమాట నాకు. సో అది ఇంకా నాకేంటంటే నా పర్సనల్ ఒపీనియన్ కూడా మీతో చెప్తానండి. ఇప్పుడంటే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇప్పుడు బిజీగా ఉన్నాను. యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు కూడా నేను ఎవరితోని మాట్లాడేదాన్ని కాదు. నా పని ఏంటి, నాది ఎంతవరకు అన్నది నా నేను చూసుకునేదాన్ని తప్పించి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుని మాట్లాడడము, వాళ్ళ ఇంటి దగ్గర సాయంత్రం వరకు ఉండి ఏదో ఒకలా టైం స్పెండ్ చేయడము, ఇలా నేను ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా మా ఫ్రెండ్ పక్కన మాధురి ఉంటే తను వచ్చి మాట్లాడేది తప్పించి నేను పర్సనల్గా వెళ్ళేదాన్ని కాదు. కాకపోతే మా పిల్లలు వెళ్తారు, వేరే పిల్లల ఇంటికి వెళ్ళి వాళ్ళు ఆడుకుంటారు. పిల్లలు అన్నాక ఆడుకుంటారు కదా. నాకు వేరే వాళ్ళ టైము తీసుకోవడం ఇష్టం ఉండదు, నా టైంని అక్కడ స్పెండ్ చేయడం కూడా నాకు అంత ఇష్టం ఉండదండి. ఒకవేళ నాకు ఇదివరకు యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు కూడా అయితే సినిమాలు చూస్తూ కూర్చుండిపోయేదాన్ని, లేకపోతే సాయిబాబా సీరియల్ అని, ఇంకా ఇంట్లో బట్టలు ఉతుక్కోవడం అని, అప్పుడు వాషింగ్ మిషన్ ఉండేది కాదు కదా. అలా నా పని నేను చేసుకుంటాను తప్పించి ఎవరితోని అంత క్లోజ్ రిలేషన్ అయితే నేను ఎప్పుడూ పెంచుకోలేదండి. కాకపోతే అప్పట్లో ఏంటంటే ఖాళీగా ఉండేదాన్ని కాబట్టి కొంచెం ఫోన్ ఎక్కువగా మాట్లాడుతూ ఉండేదాన్ని. అది కూడా మా ఆడపడుచుతో మాట్లాడేదాన్ని అండి. గంటల తరబడి మాట్లాడేదాన్ని, రెండు గంటలు మూడు గంటలు, అసలు ఎన్ని గంటలు మాట్లాడేసేదాన్నో నాకే తెలీదు, అలా మాట్లాడేదాన్ని అనమాట. సో తర్వాత తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవాలి, ఎవరితో అంత క్లోజ్ రిలేషన్ పెంచుకోకూడదు. వన్స్ మనకి రిలేషను ఏమన్నా చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది అంటే, అది బ్రేక్ అయ్యింది అంటే అది మనకి చాలా బాధ మిగులుస్తుంది అనేసి నాకు తెలిసి వచ్చింది అనమాట తర్వాత. అండ్ రీసెంట్ టైంలో కూడా నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే, మన ఫ్రెండే కదా, మన కో క్రియేటరే కదా అని ఒకరితో మంచి క్లోజ్ రిలేషన్ పెంచుకున్నాను. ఇలా మనము వన్స్ వాళ్ళతో క్లోజ్ రిలేషన్ పెంచుకుని మనము గుడ్డుగా నమ్మేస్తాం కదా, తర్వాత మనం అన్ని విషయాలు షేర్ చేసుకుంటామండి. మన హ్యాపీనెస్ అయినా మన సాడ్నెస్ అయినా వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళతో మన రిలేషన్ బాగున్నంత కాలము మంచిగా మనం చెప్పుకున్న సీక్రెట్స్ అన్నీ బాగానే ఉంటాయి. వన్స్ వాళ్ళతో రిలేషన్షిప్లో ఏమైనా చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది అంటే మనం చెప్పుకున్న సీక్రెట్స్ అన్నీ వాళ్ళు వేరే వాళ్ళకి వేరే విధంగా రిలీవ్ చేస్తూ ఉంటారు. ఒకటి కొంతమంది మనస్తత్వం అలా. ఇప్పుడు ఇంకొకళ్ళు ఎలా అంటే, ఇప్పుడు రీసెంట్గా నాకు జరిగిన ఇన్సిడెంట్లో చెప్తున్నాను. ఫ్రెండే కదా అని అన్నీ మంచిగా షేర్ చేసుకుని నా హ్యాపీనెస్ని నా సాడ్నెస్ని అన్నీ చెప్పుకుంటే తను ఎలా బిహేవ్ చేసింది, మనం చెప్పుకున్న వాటిని తనకి ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అయ్యి దాన్ని నవ్వుకుంటూ వేరే వాళ్ళకి చెప్పడము, మనము ఒక విషయాన్ని మంచిగా చెప్తే దాన్ని నెగిటివ్ చేసి మాట్లాడడము, ఇలా చేసిందనమాట. ఇలా చేసింది ఈ అమ్మాయి అనేసి వేరే వాళ్ళతో తెలిసినప్పుడు చాలా హర్ట్ అయ్యానండి. అది చాలా బాధ అనిపించింది. అప్పుడు ఇంకా మా వారు తిట్టారన్నమాట, ఎందుకు మరి అంతంతసేపు వాళ్ళతో ఫోన్ మాట్లాడి టైం వేస్ట్ చేసుకుంటావు, నీ పని ఏదో నువ్వు చూసుకోవచ్చు కదా అనేసి అన్నారు. ఇప్పటికి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందేమో, నేనైతే అసలు ఎవరితోని ఫ్రెండ్షిప్ చేయడం కానీ అసలు అన్నీ చాలా లిమిటెడ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ మనస్తత్వాలు వాళ్ళ ప్రవర్తనలు ఇలా ఉంటాయని తెలిసినప్పుడు ఓకే ఇలా ఉంటారు మనుషులు, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలనేసి తెలిసొచ్చింది. నేను ఎప్పుడు కూడా నా పనేంటి అన్నంత వరకే నేను ఉంటానండి. కాకపోతే ఏంటంటే మధ్య మధ్యలో కొంత కొంతమంది వస్తారు, గుడ్డిగా నమ్మేస్తాము, వాళ్ళతో అన్నీ షేర్ చేసుకుంటాము. తర్వాత ఆ రిలేషన్ బ్రేక్ అయినప్పుడు మనకి బాధ అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని రిలేషన్స్ ఏంటంటే మనం చాలా ఇష్టపడి వాళ్ళతో ఉంటాము. అది ఏంటంటే వాళ్ళు మాకే మా కొంత ఏమని చెప్పాలో ఎగ్జాక్ట్గా తెలియదు కానీ అహంకారంతో మనని మాటలని బాధలు పెడతాయి కొంతమంది. కొంతమంది ఏంటంటే మనం చెప్పిన దాన్ని ఎంటర్టైన్మెంట్గా వేరే వాళ్ళకి నెగిటివ్గా చెప్పి బాధపెడుతూ ఉంటారు. సో నేను అందుకనేసి నా పని ఏదో నేను చూసుకుంటానండి. నేను నా ఎంతలో ఉండాలో అంతవరకే ఉంటాను తప్పించి ఎవరితో అంత క్లోజ్ రిలేషన్ అయితే ఎప్పుడు మెయింటైన్ చేయను. మెయింటైన్ చేసిన రెండు కూడా పోయినాయి అనమాట. సో మీరు ఎలా ఉంటారు, మీరు కూడా నాలాగా ఆలోచించే మనస్తత్వం ఉన్న వాళ్ళ అన్నది కామెంట్ చేయడం మర్చిపోద్దు.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసానండి. ఇంకా పిల్లల్ని తీసుకుని నేనైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాను. ఈరోజు లాస్ట్ డే అండి డ్యాన్స్ క్లాస్ అయితేని. పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళి అటు నుంచి అటే నేను వాకింగ్కి వెళ్తాను. తర్వాత కరాటేకి తీసుకువెళ్తాను. ఫోన్ అయితే ఈరోజు తీసుకువెళ్తున్నాను. అది కూడా ఇది ఉంది కదా, షూటింగ్ ఫోన్ ఉంది కదా, ఈ ఫోన్ అయితే తీసుకెళ్తున్నానండి. ఎందుకంటే వాకింగ్ టూ అవర్స్ చేయలేం కదండి, వన్ అవర్ అయితే వాకింగ్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ కరాటే గ్రౌండ్ దగ్గర కూర్చుంటున్నాను అనమాట. కూర్చున్న వన్ అవర్ టైం వేస్ట్ అయిపోతుంది. ఆ వన్ అవర్లో నాకు చాలా ఎడిటింగ్ కంప్లీట్ అవుతుంది. సో ఎడిటింగ్ పూర్తి చేసేసుకోవచ్చు కదా, అప్పుడు నాకు నెక్స్ట్ డే వ్లాగ్ మంచిగా షూట్ చేసుకోవడానికి ఉంటుంది. సో అందుకనేసి
ఈ షూటింగ్ ఫోన్ తీసుకెళ్తున్నాను, ఆయాసం వస్తుందండి. కొంచెం పని మీద బయటకు అవి వెళ్ళాము. మళ్ళీ ఇంటికి వచ్చి త్వర త్వరగా పిల్లల్ని నిద్ర లేపి వాళ్ళని రెడీ చేసి ఇప్పుడు వెళ్తున్నాను. సో షూ సాక్స్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతా.
పిల్లలకైతే డ్యాన్స్ క్లాస్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకైతే నేను పిల్లల్ని కరాటే గ్రౌండ్కి తీసుకొచ్చాను. వాళ్ళు అక్కడ కరాటే చేసుకుంటే నేను ఇక్కడైతే కూర్చుంటున్నాను, ఎడిటింగ్ చేసేసుకుంటాను ఇప్పుడు ఈ గ్యాప్లో.
డ్యాన్స్ క్లాస్ నుంచి అలాగే కరాటే నుంచి ఇంటికైతే వచ్చేసామండి. బాగా ఆకలేస్తుంది. పిల్లలైతే వాటర్ మెలన్ కట్ చేయమ్మా అని అడుగుతున్నారు. మా వారైతే పెద్ద వాటర్ మెలన్ తీసుకొచ్చారండి. ఇప్పుడు పిల్లల కోసం ఇది కట్ చేస్తున్నాను. మా హ్యాండ్ వాష్ చేసుకోండి ఇద్దరు.
మా మన తల్లికి ఒక పుచ్చకాయ ఇస్తే చాలండి, రోజు మొత్తం ఆ పుచ్చకాయ తినేసి బ్రతికేస్తుంది. అన్నం కూర ఇంక ఇవేం అవసరం లేదు, అంత ఇష్టము దానికి పుచ్చకాయ అయితేని. ఇంకా అసలే మేము తిరిగి తిరిగి వచ్చామేమోనండి, అసలు చాలా రెస్ట్లెస్గా అనిపిస్తుంది. పిల్లలకేంటి నాకేంటి అమ్మయ్య అనిపించిందండి ఈ రోజుతో. ఇంకా డ్యాన్స్ క్లాస్ అయితే ఇప్పుడు లేదు, ఇంకా ఈ టూ మంత్స్ హాలిడేసే. మా వారు ఇంకా రేపు నుంచి క్రికెట్కి కూడా తీసుకెళ్ళన్నారు, కరాటే సార్కి కూడా చెప్పేశాను అనమాట. ఇంకా మేము ఊరు వెళ్తున్నాము, ఈ టూ మంత్స్ రావడం కుదరదు, కాకపోతే మే ఫిఫ్త్ వరకు వస్తాను అని చెప్పాను. కానీ మే మంత్ ఫీజు అయితే ఇవ్వను నేను అన్నాను, ఎందుకంటే లాస్ట్ మంత్ కూడా మేము చాలా డేస్ కరాటేకి వెళ్ళలేదన్నమాట. సో ఈ ఫిఫ్త్ వరకు ఈవినింగ్స్ సరదాగా అలాగా కరాటేకి వాళ్ళని తీసుకెళ్ళి నేను వాకింగ్ చేసుకుని వస్తాను. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళ ఊరు, తర్వాత ట్రిప్పు, తర్వాత చాగళ్ళు ఇలా తిరగతాం అనమాట. మే మంత్ అంతా మీకు ట్రావెలింగ్ వ్లాగ్సే వస్తాయండి. ఇంకైతే ఇంకోండి పుచ్చకాయ అయితే కట్ చేసి ఫస్ట్ అయితే ఒక ముక్క తింటున్నాను.
చాలా బాగుంది.
ఇంకా పిల్లలు ఎంత అలసిపోతున్నారో నాకైతే తెలియదు, కానీ నేను వాళ్ళని అటు తిప్పి ఇటు తిప్పి నేను వాకింగ్ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పనులు, పొద్దుటి నుంచి పనులు, ఎడిటింగ్ ఇలా చేసుకుని నాకైతే మరీ రెస్ట్లెస్గా అయిపోయి ప్రాణం నీరసం వచ్చినట్టు అయిందండి. త్వర త్వరగా నేను పుచ్చకాయ నాలుగు ముక్కలు అయితే తినేసాను, పిల్లలు కూడా తిన్నారు. తర్వాత అయితే పాపము ఇబ్బంది పెడుతున్నానేమో అని అనిపించిందండి పిల్లల్ని. ఇంకా ఏం చేస్తాను, అప్పుడే లాస్ట్ వీక్ నుంచి అబాకస్ క్లాసే వినలేదు వీళ్ళు.
అంట
ఇంక ఈ ఒక్కరోజు వినండి అమ్మా అంటే వింటానమ్మా అంది షాను. అందుకనేసి ఇంకా క్లాస్ అయితే పెట్టించాను అనమాట.
చెప్పు, నైంటీ ఎయిట్కి ఎంత యాడ్ చేయాలి?
ఎయిట్ థర్టీ ఆ టైంకి ఇంటికి వచ్చిన వన్ అవర్ ఆడుకున్నారు.
వన్ యాడ్ చేస్తే హండ్రెడ్ అవుతుందా?
తర్వాత అయితే అప్పుడు ఇంకా క్లాస్ అయితే వింటున్నారండి.
మరి ఎంత యాడ్ చేయాలి?
ఇంకా అబాకస్ క్లాస్ టీచర్ నెంబర్ కావాలంటే స్క్రీన్ పైన ఇస్తాను. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి మేము ఇలా
చెప్పు గట్టిగా.
Plus hundred minus two.
తిరుగుతూ ఉంటాం కదా, ఈ classes కూడా వినడం అవుతుందో లేదో కూడా తెలియదు. ఇంకా క్లాస్ అయ్యాక డిన్నర్ తినేసాము.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. డిన్నర్ అయిపోయింది. గిన్నెలు మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.